హాయ్ అండి, ఈరోజు అయితే నేను ఒక యోగా మ్యాట్ కుట్టాను. అండ్ మామూలుగా యోగా మ్యాట్ తీసుకెళ్ళడానికి స్కూటీ ముందు పెట్టుకొని అట్లా ఇబ్బందిగా ఉండేది. బట్ ఈసారి నేను రెడీ చేసుకున్నాను. అందరూ ఆన్లైన్లో పెట్టుకుంటా అంటే మనం ఎందుకు రెడీ చేయకూడదని. జస్ట్ అండి ఈ క్లాత్ నా దగ్గర ఉండింది. ఈ జిబ్బుకు మాత్రం ఒక ఇరవై రూపాయలు పెట్టాను అంతే. చాలా మంచిగా వచ్చింది, నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. కాటన్ వాష్ చేసుకోవాలంటే అంటే ఆన్లైన్లో పెట్టినట్టు వాష్ చేసుకోలేము. ఇదైతే మనకి ఎప్పుడు కావాలో అప్పుడు వాష్ చేసుకోవచ్చు. ఇది యోగా అంటే మ్యాట్ పెట్టి చూపిస్తున్నాను, మ్యాట్ లేకుండా ఉండేది ఇది. ఇదిగోండి, మనం పొడవు ముప్పై ఇంచులు తీసుకొని మనం ఈ రౌండ్ ఎలా కట్ చేసుకోవాలా, ఈ జిప్ ఎలా సెట్ చేసుకో, చాలా సింపుల్ అండి. మనం టూ బై టూ జాకెట్ కుట్టినంత టైం కూడా తీసుకోలేదు. ఏదైతే చాలా హ్యాపీగా ఉంది. ఈసారి ఇది కుట్టినప్పుడు ఖచ్చితంగా కటింగ్, కుట్టే విధానం రెండు చూపిస్తానండి. హ్యాపీ అనిపించింది. సరే మీకు ఒకసారి చూపిద్దాము, ఎవరికైనా యూస్ అవుతుందేమో. మామూలుగా యోగా మ్యాట్లు ఆన్లైన్లో ఐదు వందలు అట్లున్నాయి. అలాగేం అవసరం లేదండి, మన దగ్గర ఇంట్లో లోపల పాడు క్లాత్ కానీ జాకెట్ బిట్లు ఒక్క మీటర్ ఉన్నా కూడా కుట్టుకోవచ్చు. ఇది మాత్రం ఈ జిబ్బు మాత్రం ఒక ఇరవై ఐదు రూపాయలు ఖర్చు పెడితే చాలండి. ఇంకొక దాంట్లో చూపిస్తాను ఇది కుట్టే విధానం.